మీ ధైర్యం ఇచ్చారు. ఈ రోజు మీరు శారీరకంగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయవచ్చు, పుల్లారావు గారు కానీ నూతక సురేష్ గారు కానీ, కానీ ఇక్కడ మానసికంగా కొన్ని వేల మంది అనేది చాలా మంది చనిపోయారు సార్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు అర్థం కావట్లా, చంద్రబాబు నాయుడు గారి మాట శిరోధార్యం అని చెప్పేసి మీరు అంటారు, కానీ ఇక్కడ ఉన్న కార్యకర్త అందరూ మేమేమైపోవాలి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎంతో బాధపడుతున్నారు, ఈ కష్టం ఎవరు చెప్పుకోవాలి, వచ్చిన వాడికి మా కష్టం తెలిసిద్దా, రేపు వచ్చి వాళ్ళు వచ్చి మా మీద పెత్తనం చేస్తారా? మేము ఒకటే చెప్తున్నామండి, దేవినేని ఉమా గారు దయచేసి ఇక్కడికి వచ్చింది కొంతమంది మాత్రమే, కొన్ని వేల మంది అనేది మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్. దయచేసి ఇక్కడ ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోండి సార్. మీరు మాత్రం మమ్మల్ని మోసం చేయొద్దు సార్. మీ యొక్క అక్కడ ఎందుకంటే మీకు బాబు గారు అంటే దైవం, బాబు గారు అంటే ప్రాణం, ఆయన మాట మీరు ఏమైనా కాదన్నా మేమందరం ఇక్కడ సూసైడ్ చేసుకుని సిద్ధంగా ఉన్నాం అంటే దయచేసి మాత్రం తప్పుగా అనుకోవద్దు సార్. ఇక్కడ దేవినేని ఉమా గారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం, సిద్ధం, సిద్ధం. నేను ఈరోజు దయచేసి రెచ్చగొడటానికి మాత్రం చెప్పట్లేదండి. ప్రతి ఒక్క మనోబాధ, ఎంత కష్టపడ్డామో ఏంటో అనే ప్రతి ఒక్కరికి ఈ బాధ అనేది మీకు మాత్రమే తెలుసు. రోజుకి పద్నాలుగు పదిహేను గంటలు మీరు పొద్దున పూట ఏంటండి తినటానికి తిండి కూడా లేకుండా కారులో కూర్చొని భోజనం చేస్తున్నారండి మీరు. మీ పక్కన చూస్తుంటే మాకు సిగ్గేస్తుంది సార్. మా పిల్ల బిడ్డలతో ఒకటే చెప్తున్నాం మేము, ఏమే ఆయన పొద్దున తొమ్మిదింటికి ఇంటికి వెళ్తే క్యారేజ్ కట్టుకొని కారులో కూర్చుంటే నైట్ పది అవుతూ పదకొండు అవుతూ తెలియదు. నా ఫంక్షన్కి రావాలి, ఈ ఫంక్షన్ రావాలి, ఆ ఫంక్షన్ రావాలి, ఆ ఫంక్షన్ కావాలి. నిరంతరం మీ పక్కన ఉన్న పిల్లలు కూడా మిమ్మల్ని తిట్టుకుంటున్నారు. సరిగ్గా టయానికి భోజనం ఉండదు మీ వల్ల. ఎందుకంటే మీరంటే అన్నం అన్నం తినపైన మీరు బతుకుతారేమో. ఎందుకు చెప్తున్నా అంటే సార్, కనీసం వాళ్ళకి తిండి కూడా ఉండదు.
సార్ మాకు మేము చదువు ఉంది, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మాకు పిల్లలు ఉంది, పిల్లలు ఉన్నారు. కానీ మీకోసం కష్టపడుతున్నాం, కానీ ఎవరి కోసం ఎవరు వస్తే కష్టపడం. మేము మీకోసం జీకొండూరు గట్టుమడుగులో కారు మీద రాయబడకూడదు, నా మీదే పడాలని అడ్డంగా నుంచున్నానండి. కారుకి అడ్డంగా నా కారు మీద పడకూడదు, ఉమాగారి కారు మీద పడకూడదు, నా మీదే పడాలి. గుద్దుతున్నారు గుండెల మీద, ఓర్చుకున్నా. ఇంకో గుద్దు గుద్దారు, ఓర్చుకున్నా. మూడో గుద్ది కోపం వచ్చింది. కానీ అక్కడ సిచ్యువేషన్ వేరేగా ఉంది. అట్టా మీకోసం మేము కష్టపడతాం, కానీ మా కోసం మీరు కష్టపడుతున్నారు, మీకోసం మేము కష్టపడుతున్నాం. ఎవడో గన్నగాడు వస్తే మేము కష్టపడం కష్టపడం కష్టపడం, దాని ప్రతిఫలం చేస్తాం.